మొత్తం మీకు చూస్తే బుర్రేం పనిచేసి చూడండి. ప్రస్తుతం మొంథా తుఫాన్ అయితే మా మొత్తం వరి వరి మీకు చూస్తే బుర్రేం పనిచేసి చూడండి. ప్రస్తుతానికి మనం అయితే ఇంకా వాటర్ అయితే తగ్గిపోయింది. బ్రిడ్జ్ పైనుంచి అయితే పారేది. ఇది మొంథా తుఫాన్ అయితే మా విలేజ్.
అక్కడ వస్తుంది మధ్యలో. వచ్చేస్తుందిరా, అదిగో ఇప్పుడే వస్తుంది.
ఫ్రెండ్స్, ఇగో ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి దాదాపు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
ఈ బ్రిడ్జ్ అయితే దాదాపు హాఫ్ కిలోమీటర్ ఉంటది.
హాఫ్ కిలోమీటర్ బ్రిడ్జ్ ఉంటుంది. దీని వెడల్పు చూడండి, దీని పైనుంచే బ్రిడ్జ్ పారింది అనమాట. దాదాపు తక్కువ, చాలా తక్కువ పారేది. చూడండి, ఈ స్తంభాల్లో ఉన్నాయి కదా, ఇవి మహా అయితే ఒక పది పది స్తంభాల వెడల్పులు పారేది.
మొంథా తుఫాన్ చూసారు కదా ఎలా వస్తుందో.
అలాంటిది దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వెడల్పులో పారుతుందంటే మాకే ఏం అర్థం అవ్వలేదు, అంత ఫుల్ వస్తుంది గడ్డ అయితే. చూడండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోద్దు.
పర్మిషన్ ఇయ్యరు, పర్మిషన్ ఇవ్వు.
మోడీ గారు వెళ్ళిపోయి ఈ డామ్ నిండిపోయింది.
ఎవరికి న్యాయం చేసిన వాళ్ళకు అమ్మ ఎవరన్నా ఏడాకి ఇరవై ముప్పై లక్షలు ఇస్తారు, మనం ఏం పండించేద్దాం లాభం వెళ్ళి మైకొచ్చి మాట్లాడుతున్నారు. పవర్ ప్రాజెక్ట్ పర్మిషన్ ఇయ్యం, ఇక్కడ అడ్డుకుంటాం.
చేస్తారా?
మా కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఎవరు కూడా మర్చిపోద్దు, ఓకేనా?
ఇప్పుడు వస్తుంది మాయ, ఫుల్ అయింది మాయ.
వర్షం అయితే మామూలు పడట్లేదు. పక్కనే పక్కనే ఈ తోటలే ఉన్నాయి కదా చూడండి, ఫుల్గా నిండిపోయి అసలు ఎక్కడ కూడా అసలు గ్యాప్ అనేది లేదు. చాలా మొత్తం సమ్మ లెవెల్లో పడిపోయాయి చెట్లన్నీ. ఇవన్నీ కూడా తోటలు ఇవన్నీ ఉండేవి, ఇవన్నీ కూడా లెవెల్గా అయిపోయింది అనమాట. చూస్తే మీకు అర్థమైపోద్ది అది ఎంత వెడల్పు వస్తుందో చూడండి మీరే. ఈ ఈ మధ్యలోనే ఇవన్నీ కూడా తోటలే ఉండేవి, జీడి మొక్కలని అంటి మొక్కలని అవన్నీ కూడా సమలెవెల్గా పోయాయి మొత్తం కూడా, ఎక్కడ ఏవి మిగలలేదు మొత్తం. అలాగే చూడండి, మేము అక్కడి నుంచి అయితే ఆడ వచ్చేయడం జరిగింది. మా పొలంలోకి అయితే వచ్చాం చూడండి, ఎంతలా పడుతుందంటే మొత్తం ఇవన్నీ కూడా వరి నాటినవి అనమాట. ఇవన్నీ కూడా చూడండి, నాటినవి ఎంత మొత్తంలో నిండిపోయాయో చూడండి. ఆ పక్క పొలాలు ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా నాటిన మొక్కలు అనమాట. అదే వరి నాట్లు అనమాట. మొత్తం కూడా నిండిపోయి ఎలా ఉందంటే మీరే చూడండి. నాకు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొత్తగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న మాయా, ఎవరు కూడా మర్చిపోవద్దు. బుర్ర పాడైపోయే వీడియోలు మీకు కావాలనుకుంటే మన ఛానల్లో ఒకసారి ఓపెన్ చేసి చూడండి మాయా, బుర్ర పాడైపోద్ది మళ్ళీనా. చూడండి పూర్తిగా గట్లనేవి ఇవన్నీ మొత్తం అన్నీ కూడా కొట్టేసాయి. ఎక్కడ ఏవి కూడా మొత్తం ఫుల్గా మొత్తం ఏం మిగలలేదు మాయా. ఇప్పటికీ కూడా వర్షం పడుతుంది, చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, వర్షం అయితే పడుతూనే ఉంది కంటిన్యూగా, అసలు ఆగట్లేదు. ఒక ఐదు నిమిషాలు పడుతుంది, ఐదు నిమిషాలు ఆగుతుంది, ఐదు నిమిషాలు పడుతుంది, ఐదు నిమిషాలు ఆగుతుంది. చూసారు అలా అక్కడ ఎంత పెద్ద గట్టు పోయిందో. ఆ ముందునైతే చాలా మంది మా ఊరు వాళ్ళు అయితే ఉన్నారు, మా దొడ్డ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఉన్నారు చూడండి. మొత్తం అన్నీ నిండిపోయాయి, ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేదు. మొత్తం ఫుల్ వచ్చేసరికి నిండిపోయి గట్లు కొట్టేసి మొత్తం కూడా ఎలాగంటే అలా ఉంది. చెప్పలేను అసలు, రియల్గా చూస్తేనే ఎలా ఉందంటే అలా ఉంది మరి. మొత్తం ప్రతిదీ కూడా నిండిపోవడం అయితే జరిగింది. ఒడిసిన పొలాలు మొత్తం కూడా నీటి మట్టం అయితే అయిపోయి వరి పొలాలన్నీ కూడా నార్మల్గా చూస్తేనే అర్థమైపోద్ది చూడండి.
వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది, ఎక్కడ కూడా వర్షం అనేది ఆగటం అయితే లేదు.
తీయలేదు. పొలాలు తీయకరా, ఇంట్లో మీరు తీయరా. పోయిన పోయిన తగ్గారు. అందరూ ఒక మాట మీద ఉండి అడగతేనే మంచి అడగ చేస్తారు.
మొత్తం చూడండి మాయ, మొత్తం పొలాలన్నీ కూడా ఎలా నిండిపోయి మీకు క్లియర్గా కనిపించేది చూడండి. అన్ని ఉడిసిన పొలాల మధ్యలో అయితే చెరువు అయిపోయింది. ఇది ఒక చెరువు, మొత్తం అంతా కూడా నిండిపోయి గట్లేవి కొట్టేసి అసలు మొత్తం అంత పెద్ద అదో రకంగా అయిపోయింది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. నిజంగా ఈ సంవత్సరానికి రైతులకైతే బుర్ర పాడైపోయి బుర్ర పాడైపోయే విషయం ఏదైనా ఉందంటే తుఫానే మాయ. చూడండి, తుఫాను కారణంగా మొత్తం వరి పంట అనేది మా విలేజ్లో వచ్చేసరికి మొత్తం కూడా నీటి మట్టం అయిపోయింది. మీకు చూస్తేనే అర్థమైపోద్ది చూడండి. ఇగోండి, కొద్దిగా హైట్లోనే అటు ఇటు ఉన్నాయి కానీ మిగతా అన్నీ కూడా మునిగిపోయి నీటి మట్టం అయిపోయి మొత్తం కూడా మీకు చూస్తేనే అర్థమైపోద్ది. అలా వాటర్ పారుతూనే ఉంది కంటిన్యూగా ఈ టూ డేస్ కూడా.
చూడండి మొత్తం నిండిపోయి చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోద్ది. ఇంకా చూడండి ఎలా పొంగు పొర్లుతుందో వాటర్ అయితే. ఫుల్గా ఇంకెక్కడ ఖాళీ లేకుండా ఫుల్గా వాటర్ మొత్తం గట్లు ఎక్కడంటే అక్కడ కొట్టేసాయి. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది. బుర్ర పాడైపోయే వీడియోలు చూడాలంటే ఏ ఛానల్ మన ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి మాయా, బుర్ర పాడైపోయే వీడియోలు అయితే ఉంటాయి. ఓకేనా?
ఏ విధంగా వస్తుందో చూడండి. మీ అదే సేమ్ అదే కాలువ నుంచి ఇప్పుడు ఆ పక్క నుంచి కాలువ ఉంది కదా, ఆ కాలువ అనేది కొట్టేయడం జరిగింది. ఒక్కసారిగా ఈ గడ్డ నీరంతా ఇటు సైడ్ వచ్చేసరికి మొత్తం ఎలా పోతుందో చూడండి. ఆ చివరిని చూసారు రైతులు ఎంత కష్టపడుతున్నారంటే, ఇక్కడ ఉండే వాళ్ళకి చూడండి ఇక్కడ పొంగిపోయి గట్టు పైనుంచి వాటర్ అనేది వెళ్ళిపోతుంది.
అసలుకే చూస్తున్నాం కదా నేను ఇప్పుడు.
ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్ ఎంతలా పొంగుతుందో.
మొత్తం.
ఇదనే కాదు మొత్తం అంతా కూడా అలాగే ఉంది, మామూలుగా అయితే లేదు. ఎటు చూసినా నీరుతో కలకలలాడిపోయింది మా పొలాలన్నీ కూడా వాటర్తో నీళ్ళు. చూడండి ఇక్కడైతే పెద్ద గట్టే కొట్టేసింది.
ఏం లేదు, నేను అంతా ఒక చిన్న అంటున్నది. ఇదేం తిరబడిపోయిందో గడ్డల తిరబడిపోద్ది.
మొత్తం కూడా పొర్లి పొంగేస్తుంది గడ్డ అనేది. గడ్డ మొత్తం ఈ ఏరు అనేది ఆ పక్క నుంచి గట్టేయకపోవడం వల్ల మొత్తం నీరు మొత్తం కూడా ఇటు పక్క తిరిగిపోయి మొత్తం చూసారా ఎంత నీరు వెళ్తుందంత అంత నీరు వెళ్తుంది. మొత్తం వేసిన పంటలన్నీ కూడా వరి పంట అనేది మొత్తం నీట మోప నీటపాలు అయిపోయింది మొత్తం కూడా. మొత్తం వరి వరి చేను మొత్తం ఎక్కడైనా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నీటి మట్టం అయిపోయింది చూసారు కదా. చూడండి, అసలు ఈ కాలువ అనేది నీరు రాదు, ఆపేస్తే ఆగిపోద్ది. ఆ చివరన మొత్తం కూడా నీటి మట్టం అయిపోయింది నీరు మొత్తం కూడా. ఇక్కడ ఇక్కడ కూడా చిన్న గడ్డ కొట్టేయడం కారణంగా చూసారా ఈ ఈ ఒక్క నీళ్ళు దీంట్లో కలిసి మరి ఇంకా డబుల్ అయ్యి మళ్ళీ వెళ్తుంది.
ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు చూస్తే ఏమవుతుందో తెలుసు, బుర్ర పాడైపోతుంది. మళ్ళీ నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఎవరు కూడా మర్చిపోవద్దు, ఓకేనా? ఇలాంటి మోర్ దాన్ వీడియోస్ కోసం మన ఛానల్ ఒక్కసారి విజిట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు very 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 thank you మాయా అందరికి కూడా, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలిసేద్దాం. తుఫాన్ సంసారం ఇక్కడ ఇక్కడితో ఇంతటితో సమాప్తం మాయా. బుర్రపాడు మళ్ళీ నా.